Welcome to JKJ news. శుక్రవారం రోజు డెమోక్రటిక్ జర్నలిస్టు ఫెడరేషన్ సంఘం ఆధ్వర్యంలో జర్నలిస్టుల సమస్యలపై పెద్దపల్లి జిల్లా కలెక్టర్కు వినతి పత్రం అందజేసిన పెద్దపల్లి జిల్లా కమిటీ నాయకులు అధ్యక్షుడు కల్లెపల్లి కుమార్, ఉపాధ్యక్షుడు కానూరి రాజు, ప్రధాన కార్యదర్శి బోయిని ప్రసాద్, హాజరైన జాతీయ అధ్యక్షుడు మానసాని కృష్ణారెడ్డి, సంఘం రాష్ట్ర క్రమశిక్షణ సంఘం కమిటీ చైర్మన్ కూచన మల్లయ్య మహర్షి, రాష్ట్ర కార్యనిర్వహణ అధ్యక్షుడు కోల శ్రీనివాస్, ఉపాధ్యక్షుడు గోపాల్ రెడ్డి, జర్నలిస్టుల రక్షణ రాష్ట్ర కమిటీ కన్వీనర్ సింగారయ్య, ఉత్తర తెలంగాణ జిల్లాల కమిటీ కన్వీనర్ పార్వతి రాజిరెడ్డి, 50 మంది జర్నలిస్టు సభ్యులు పాల్గొన్నారు. పెద్దపల్లి ప్రయాణ ప్రాంగణం వద్దనున్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి అక్కడి నుండి పాదయాత్ర ప్రారంభించిన జాతీయ అధ్యక్షుడు మానసాని కృష్ణారెడ్డి, జిల్లా నలుమూలల నుంచి వచ్చిన సంఘం సభ్యులు కమాన్ మీదుగా జిల్లా కలెక్టర్ కార్యాలయం చేరుకొని జిల్లా కార్యాలయం ప్రధాన ద్వారం ముందు జరిగిన సభలో సంఘం సభ్యులను ఉద్దేశించి జర్నలిస్టుల సమస్యలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా అక్కడ జాతీయ అధ్యక్షుడు మానసాని కృష్ణారెడ్డి మాట్లాడుతూ చిన్న పెద్ద మీడియా అంటూ తేడా లేకుండా జర్నలిస్టులందరికీ ఇండ్ల స్థలాలు, ఇండ్లు ఇవ్వాలని, ఉచిత బస్సు సౌకర్యం కల్పించాలని, జర్నలిస్టులపై దాడి చేస్తే వారిని చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకోవాలని, అక్రిడేషన్ లేని వారిని జర్నలిస్టులు కాదంటూ ఇతర సంఘాల సభ్యులు ప్రచారం చేయడాన్ని ఖండించిన కృష్ణారెడ్డి దుష్ప్రచారాన్ని మానుకోవాలని తోటి జర్నలిస్టుల సంఘాల నాయకులను అలాగే వారి సభ్యులను కూడా కోరుతున్నామని తెలిపారు.
డీజేఎఫ్ అనేది ఒక లక్ష్యం కోసం ఏర్పడిన సంస్థ. అక్రిడేషన్తో సంబంధం లేకుండా జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాలు, ఇతర సంక్షేమ పథకాలు, అదేవిధంగా వారికి ఇచ్చే కనీస గౌరవాన్ని ప్రతి జర్నలిస్టులకు ఇచ్చే గౌరవం కాడ ఎలాంటి తేడా చూపించకుండా జర్నలిస్ట్ని జర్నలిస్ట్ లాగా చూడాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేసిన సంస్థ. ఆ లక్ష్యం కోసమే రాష్ట్ర వ్యాప్తంగా అనేక మందిని కూడగట్టుకుంటూ ముందుకు వెళ్తున్న సంస్థ ఇది. గత నాలుగేళ్లుగా నుంచి ఇప్పుడు ఐదో సంవత్సరంలో అడుగు పెడుతున్నాం మనం. ఈ ఐదేళ్ళుగా గట్టిగా నాలుగేళ్ళుగా పోరాటం చేసిన గట్టి పోరాటం, మనము చేసిన పోరాట ఫలితమే ప్రభుత్వం త్వరలోనే కమిటీ చేసే అవకాశాలు ఉన్నాయి. మీడియా సమాచారం మీద, మీడియా అకాడమీ మీద, అన్నిటి మీద ఒక అధ్యయనం చేస్తానికి ఒక కమిటీ చేసే అవకాశం ఉంది. దాని తర్వాత డిజిటల్ మీడియాకి ఎట్లా గుర్తింపు ఇవ్వాలి, ఏ ప్రాతిపదిక మనల్ని తీసుకోవాలి, ఇవన్నీ మీద అధ్యయనం గత ప్రభుత్వ లాస్ట్ మూమెంట్లో వాళ్ళు చివరి దశలో ఉన్నప్పుడు ప్రయత్నాలు చేశారు. వాళ్ళు మన ఒత్తిడికి తలవొగ్గి కమిటీలు వేస్తాము, సీనియర్ల జర్నలిస్టులు నడిపే పత్రికలకి ఆదరణ ఇస్తాము, గుర్తిస్తాము, ఎంతో కొంత ఈసారి ఎన్నో కొన్ని అక్రిడేషన్స్ ఇస్తాం ఫస్ట్ అయితే అనేది ఒకటి వాళ్ళు అంగీకరించే టైంలో ప్రభుత్వం ఎన్నికలు వచ్చి తర్వాత అది అయిపోయింది. వేరే వాళ్ళు గెలిచింటే అది కంటిన్యూ చేసేవాళ్ళు కావచ్చు. అయితే ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా ఇక్కడ ఉన్న నాయకులు కానీ ముఖ్య మంత్రులు కానీ అందరూ బీజేపీ లక్ష్యాలు తెలుసు వాళ్ళకి, మనం పోరాడుతున్న విషయం తెలుసు వాళ్ళకి, వాళ్ళు కూడా హామీ ఇచ్చారు. ఆ హామీని మనకు నెరవేర్చమన్నారు.
జర్నలిస్టుల హక్కుల కోసం నిరంతరం పోరాడుతున్న డిజెఎఫ్ నాయకత్వం, జర్నలిస్టుల హక్కుల సాధన కోసం పోరాడుతున్న డిజెఎఫ్ నాయకత్వం. పోరాడదాం జర్నలిస్టుల హక్కులు నెరవేరేదాకా, పోరాడదాం జర్నలిస్టులందరికీ ఇల్లు కేటాయించేదాకా, పోరాడదాం ప్రభుత్వ జర్నలిస్టులపై జరుగుతున్న దాడులకు వ్యతిరేకంగా, పోరాడదాం జర్నలిస్టుల స్వేచ్ఛ కోసం, పోరాడదాం జర్నలిస్టుల హక్కుల కోసం. వర్ధిల్లాలి డిజెఎఫ్ నాయకత్వం, వర్ధిల్లాలి డిజెఎఫ్ నాయకత్వం.
అన్న వాయిస్ వాయిస్ సార్.
ఇంకా మనం బయట మాట్లాడ బయట ఇద్దాం స్లోగాన్ కానీ. వర్కింగ్ జర్నలిస్ట్ అందరికీ అక్రిడేషన్తో సంబంధం లేకుండా యూనియన్లకు అతీతంగా, సంఘాలకు అతీతంగా, పత్రికలకు అతీతంగా అందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలని డీజేఎఫ్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్రల కార్యక్రమం చేపట్టి జిల్లా అధికారులకి వినతి పత్రాలు ఇవ్వడం జరుగుతుంది. ఆ కార్యక్రమంలో భాగంగా నేడు పెద్దపల్లి జిల్లాలో విజయవంతంగా అత్యధిక సంఖ్యలో జర్నలిస్టుల ఆధ్వర్యంలో వినతి పత్రం కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మేము కోరే డిమాండ్ ఏంటంటే వర్కింగ్ జర్నలిస్ట్ అందరికీ అక్రిడేషన్తో సంబంధం లేకుండా ఫీల్డ్ల మీద ఉన్న జర్నలిస్ట్ అందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలంటున్నాం, లేదా డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించి ఇవ్వాలంటున్నాం. అదేవిధంగా అక్రమ కేసుల్ని, జర్నలిస్టుల మీద అక్రమ కేసుల్ని బనాయిస్తున్నారు కొన్ని ప్రాంతాలలో, వాటిని వెంటనే ఆపాలని మేము డిమాండ్ చేస్తున్నాం డీజేఎఫ్ ద్వారా. త్వరలోనే ఈ విషయాల మీద రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో ఈ కార్యక్రమం నడుస్తుంది. త్వరలోనే ముఖ్యమంత్రి గారిని కూడా కలిసి మేము వర్కింగ్ జర్నలిస్ట్ అందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలని ప్రధాన ఉద్దేశంతో జర్నలిస్టులకు న్యాయం జరగాలని చాలా ఏళ్ళుగా వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు ఇళ్ల స్థలాలు లేక. కనీసం పేదరికం కోటాలన్నా వాళ్ళకి ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ న్యాయమైన కోరికని కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే తీర్చాలని, ఇందుకోసం అవసరమైతే ఒక కమిటీని, అధ్యయన కమిటీని వేయాలని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే అక్రిడేషన్ల ప్రాతిపదిక పెడితే అనేక అవకతవకలు అక్రిడేషన్లో జరిగాయనే ఆరోపణలు ఉన్నాయి, అందులో కొంత వాస్తవం కూడా ఉంది. ఈ పరిస్థితిలో అక్రిడేషన్ని ప్రాతిపదిక చేసుకొని ఎలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు ప్రభుత్వం అని మరొకసారి అదే చేసే పక్షంలో అక్రిడేషన్నే ప్రామాణికంగా తీసుకునే పక్షంలో డీజేఎఫ్ ఖచ్చితంగా అడ్డుకుంటుంది, అవసరమైతే న్యాయ పోరాటం చేస్తుంది. జర్నలిస్ట్ అందరి పక్షాన అందరి పేద జర్నలిస్ట్ అందరికీ న్యాయం చేయాలని డీజేఎఫ్ గట్టిగా కృషి చేస్తుంది. ఈ సందర్భంగా మేము ఈరోజు ప్రోగ్రాం చేసినాం, ఇది విజయవంతమైంది. ధన్యవాదాలు మిత్రులు.